ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు 23వ తారీఖు జనవరి నెల 2025వ సంవత్సరము. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుని ధ్యానము, దేవుని గ్రంథ ధ్యానము మనం ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం, అడుగుడి మీకు ఇయ్యబడును. దేవుడు అంటున్నాడు, ప్రార్థన చేయండి, అడగండి, అడగండి అంటున్నాడు. సహోదరి సహోదరులారా, మరి దేవుణ్ణి ఎలా అడుగుతున్నాం? ఎలా అడుగుతున్నావు? నీ ప్రార్థన ఎటువంటి ప్రార్థన చేస్తూ ఉన్నావు? దేవుని వాక్యంలో నుంచి ఒక 16 సంగతులు నేను మీకు వివరిస్తాను. రెఫరెన్సులతో సహా మీరు అవకాశం ఉన్నవారు రాసుకోవటానికి ప్రయత్నం చేయండి. మొట్టమొదటిగా మత్తయి సువార్త 8వ అధ్యాయము 2వ వచనంలో అంటాడు, నీకిష్టమైతే చిత్తమైతే దయచేయమని అడగాలి. ప్రభువా, నాకు ఈ అవసరత ఉన్నది, నాకు ఈ అక్కరున్నది. సహోదరుడా, కొన్ని కొన్ని మార్లు నీకు అక్కరిగా ఉన్నవి, అవసరంగా ఉన్నవి కొన్ని ఉంటాయి. ఆ అవసరము అక్కర అది నీ దగ్గర స్థిరంగా ఉంటుంది, నీకు ప్రమాదకరంగా మారుతుంది. అందుకే దేవుడు కొన్ని కొన్ని మార్లు ఇచ్చి తీసేస్తూ ఉంటాడు. ప్రభువా, ఇచ్చి తీసేసే వాటిని ప్రభా స్థిరంగా నా దగ్గర పెట్టు అని అడగొద్దు. నువ్వు నీ చిత్తానుసారంగా ఇవ్వు ప్రభా అని అడాలి. రెండవదిగా యోహాను సువార్త 5వ అధ్యాయం 7వ వచనంలో అంటాడు, దేవునిపై ఆధారపడి అడగాలి. ప్రభువా, నీవే నాకు ఆధారము, నీవే నాకు ఆధారము. ఇక్కడ ఎవరు కనపడుతున్నారు అంటే యోహాను సువార్త 5వ అధ్యాయము 7వ వచనంలో మనకు కనబడే వ్యక్తి బెతిస్తా అనే కోనేరు. రోగి అయి నీళ్లు కదిలింపబడినప్పుడు అనేకులు దిగి స్వస్థత పొందుతున్నట్లు ఇక్కడ కనబడుతున్నారు. అయితే వివరణలోకి ఎక్కిలిపోతే సమయం ఎక్కువైపోతుంది కనుక నేను క్లుప్తంగా చెప్పడానికి మీ ప్రయత్నం చేస్తాను. ఎవరు ఆయన ఎవరు ఆయన దింపేవారు లేక ఆయన అలాగే బహుకాలం నుండి పడి ఉంటాడు. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించండి, యేసయ్య మీద పూర్తిగా డిపెండ్ అయిపోయారు. నన్ను దింపేవారు ఎవరూ లేరు, నువ్వైనా నన్ను దింపుతావా ప్రభువా అన్నప్పుడు దేవుడు వెంటనే చెప్పినటువంటి మాట, లేచి నీ పొరుపెత్తుకోమంటాడు. అంటే దేవునిపై ఆధారపడ్డాడు. దేవుడు తన జీవితంలో అప్పటి వరకు పొందుకున్నటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని తనకిచ్చి పాదాలను ఇచ్చాడు. మూడవదిగా నిర్గమకాండము 3వ అధ్యాయము 10వ వచనం నుండి 12వ వచనం వరకు శక్తి కొరకు శక్తి కావాలని అడగాలి. దేవుని శక్తి కొరకు శక్తి కావాలి అని అడగాలి. ఇది ఎవరు అడిగారు అని అంటే మోషే గారు అడిగారు.
నాలుగవదిగా ఆసక్తితో అడగాలి ప్రార్థన. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంతో, 5వ అధ్యాయము 17వ వచనంలో ఆసక్తి కలిగి ఏలియా గారు ప్రార్థన చేయగా వర్షము వర్షింపలేదు. దేవుని బిడ్డలారా, తర్వాతగా చూసుకుంటే ఎలా అడగాలి అని అంటే అత్యాసక్తితో. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 5వ వచనం, పేతురు గారి విడుదల కొరకు, పేతురు గారిని విడిపించమని సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థన చేసింది. ఆరవదిగా ఎలా అడగాలి అని అంటే పట్టుదల కలిగి, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ వచనము, పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, అడగాలి. ఇక ఏడవదిగా లూకాసువార్త 18వ అధ్యాయము 1వ వచనములో విసుగక అడగాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారి స్వయంగా చెప్తాడు, ఆ దేశంలో ఆ ప్రాంతంలో మనుషుల్ని ప్రేమించక, దేవుణ్ణి ప్రేమించక మనుషులు లక్ష్య పెట్టుకున్నటువంటి ఒక అక్రమ న్యాయాధిపతి అని గురించి చెప్తాడు ఆయన. అటువంటి వ్యక్తికే మారు మనసు వచ్చింది, మీ పరలోకపు తండ్రి ఇంకా చాలా మంచివాడు, తొందరగా ఇస్తాడు అని చెప్తాడు. ఇక తర్వాతది కీర్తనల గ్రంథము 66వ అధ్యాయము 18వ వచనంలో పాపమును విడిచిపెట్టి హృదయ శుద్ధితో అడగాలి. ఎనిమిదవది, పాపాన్ని విడిచిపెట్టి హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని దేవుని వాక్యం మీద హృదయ శుద్ధితో అడగాలి. ఆ తర్వాత తొమ్మిదవది యాకోబు పత్రిక 1వ అధ్యాయము 6వ వచనంలో విశ్వాసముతో అడగాలి. దేవుని ఎలా అడగాలి అంటే విశ్వాసముతో అడగాలి. 10వది ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనంలో ప్రతి ఒక్క అవసరము ఆయన్ని అడగాలి. ప్రతి అవసరము, ప్రతి దాన్ని దేవుని మీద ఆధారపడి దేవుణ్ణి అడగాలి. ఇక 11వది లూకాసువార్త 18వ అధ్యాయము 13వ వచనంలో విరిగి నలిగిన హృదయంతో అడగాలి. విరిగి నలిగిన హృదయాన్ని ఆయన ఆలక్ష్యం చేయుడు అని కీర్తనల గ్రంథంలో 51వ అధ్యాయంలో తిమోతి గారు దేవుని గురించి చెబుతాడు. విరిగి నలిగిన హృదయంతో అడగాలి. 12వది మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనము 2వ వచనంలో మనుషులందరి కొరకు అడగాలి. మనుషులందరి కొరకు అడగాలి. 13వది మార్కు సువార్త 4వ అధ్యాయము 14 అధ్యాయం 38వ వచనంలో అంటాడు, మెలకువగా ఉండి అడగాలి. మెలకువగా, 14వ అధ్యాయం 38వ వచనం, సారీ 14:38లో మెలకువ కలిగి ఉండి అడగాలి.
14వది కీర్తనల గ్రంథము 126 అధ్యాయము 5, 6 వచనాలు కన్నీటితో అడగాలి. 15 యాకోబు 1:5 జ్ఞానము కొరకు అడగాలి. 16 లూకాసువార్త 21వ అధ్యాయము 36వ వచనం ఎల్లప్పుడూ అడగాలి. దేవుని బిడ్డలారా, ఎలా అడగాలి అంటే దేవునికి ఇష్టమైనది, దేవుని చిత్తమైనది. 2 దేవుని మీద ఆధారపడి అడగాలి. 3 దేవుని శక్తి కొరకు అడగాలి. 4 ఆసక్తితో అడగాలి. 5 అత్యాసక్తితో అడగాలి. 6 పట్టుదలగా అడగాలి. 7 విసుగగా అడగాలి. 8 పాపమును విడిచిపెట్టి హృదయంతో అడగాలి. 9 విశ్వాసంతో అడగాలి. ప్రతి ప్రతి అవసరము తీరా అడగాలి. 11 విరిగిన హృదయంతో అడగాలి. 12 మనుషుల కొరకు అడగాలి. 13 మెలకువగా ఉండి అడగాలి. 14 కన్నీటితో అడగాలి. 15 జ్ఞానం కొరకు అడగాలి. 16 ఎల్లప్పుడూ అడగాలి. దేవుణ్ణి అడిగితే దేవుడు నిశ్చయముగా అడుగు వాటిని అనుగ్రహించి నిన్ను సంతోషపరచు కృపాస్థితి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. నేటి ఉదయకాలం మందు నీ బిడ్డలైన వారు ఎందరు బిడ్డలు ఈ మాటలు వినుచున్నారు. వారందరి జీవితంలో ఇటు ఆశీర్వాదము దీవెన అనుగ్రహించి వారిని సంతోషపరిచి నీ కృపలో వాడుకుని భద్రపరచమని యేసయ్య నామం పేరిట ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సహవాసం ఎల్లప్పుడూ తోడుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.